హన్మకొండ జిల్లా పరకాలపట్నం సిఎస్ఐ కాలనీలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ పరకాల ఎమ్మెల్యే revuriprakashreddy ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిఎస్ఐ కాలనీ వాసులు, ప్రజలు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అంబేద్కర్ అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం పరకాల ఎమ్మెల్యే మాట్లాడారు.
గౌరవ సభ్యులంతా కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తూనే, మరి అదేవిధంగా గొర్రెలుగా ఉంటే బలిస్తారు, సింహంలా బ్రతకండి రెండు చేతులు పైవాడి జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఇచ్చేసిన అతిథులందరూ కూడా హృదయపూర్వక స్వాగతం.
అంబేద్కర్ విగ్రహాన్ని ముసుగు తొలగించి ఆవిష్కరించాల్సిందిగా పెద్దలు ఎమ్మెల్యే గారిని, కూడా చైర్మన్ గారిని, సామాన్య గారిని కోరుతున్నాం. దయచేసి శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే సామాన్య గారిని కూడా పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. ఇలియాల వెంకటరెడ్డి గారిని కూడా పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. ఎమ్మెల్యే గారు ఒక్క నిమిషం. ఎమ్మెల్యే గారు చైర్మన్ రాజిరెడ్డి గారు.
మొత్తం భారతదేశం అంతా ఒకటే రకంగా ఒకటే పండుగ నిర్వర్తించుకునేది గణతంత్ర దినోత్సవం అనే విషయం మన అందరికీ తెలిసిన విషయమే. అలాంటి గణతంత్ర దినోత్సవం రోజు రాజ్యాంగాన్ని రచించిన రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడానికి నాకు అవకాశం ఇచ్చిన ఇంత భాగ్యం నాకు కలిగించిన నిర్వాహకులందరికీ, అదేవిధంగా ఈ విగ్రహ స్థాపనలో పనిచేసిన ప్రతి ఒక్కరికి, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనందరికీ తెలుసు, స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టులో వస్తే మన రాజ్యాంగాన్ని రూపకల్పన చేసుకొని అమలులో ప్రారంభించింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి. ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరు అడుగు సంవత్సరంలో అడుగు పెట్టాం. అంటే నిజంగా ఎంత పవిత్ర దినమో ఒకసారి మీరు ఆలోచించండి. ఎన్ని విచ్ఛిన్నకర శక్తులు, విచ్ఛిన్నకర శక్తులు అంటే మీ అందరూ తెలుసు, పక్కనున్న పాకిస్తాన్ కావచ్చు, ఇతర దేశాల వాళ్ళు ఇక్కడ మతాల పరంగా, ప్రాంతాల పరంగా విభేదాలు సృష్టించాలి అని చెప్పి ప్రయత్నించిన, చిన్న చిన్న స్వార్థపరమైన వ్యక్తుల ద్వారా చిన్న చిన్న గొడవలు జరిగినా, చిన్న చిన్న విధ్వంస కార్యక్రమాలు జరిగినా వెంటనే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి యొక్క ఐకమత్యంతో వాటిని రూపుమాపడమే కాకుండా ఈరోజు ప్రపంచ స్థాయిలోనే ఒక గుర్తింపు, గౌరవం మన ఈ దేశం పొందుతుంది అని అంటే దానికి మూల పురుషుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి చెప్పక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాను. ఇవాళ దేశంలో ఉన్న మతాలకు, కులాలకు ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు ఉండొచ్చు. ముస్లిమ్స్కు ఒక దేవుడు, క్రిస్టియన్స్కు ఒకటి, జైన్లకు ఒకరు, సిక్కులు సిక్కులకు ఒకరు, హిందువులకు ఒకరు ఉండొచ్చు. కానీ అందరూ గౌరవించి, అందరూ గుర్తించి, అందరూ పూజించే వ్యక్తి, మతాలకు కులాలకు అతీతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే విషయాన్ని మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. కొందరు స్వార్థపరమైన ఆలోచనతోటి విభజించాలని ప్రయత్నం చేస్తారు. దళిత నాయకుడను లేకుంటే ఇంకో నాయకుడు అంటారు. కానీ భారతదేశ నాయకుడు అనే విషయాన్ని ప్రాథమికంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరొక్కసారి ఇంత ఒక మంచి బృహత్తర కార్యక్రమంలో నాకు పాల్గొనే అవకాశం కల్పించినందుకు వారందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా కూడా ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా కూడా మీకు అందుబాటులో ఉండి నా వంతుగా కూడా నేను కృషి చేయడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై.